అయితే ఒకసారి డయాబెటిక్ అటాక్ అయింది అంటే కనుక అది ఎలా డెవలప్ అవుతుంది సార్, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో డయాబెటీస్ డయాగ్నోసిస్ టైంలోనే 50% బీటా సెల్స్ పనిచేయట్లేదు, ఆర్ బాడీకి కావాల్సిన ఇన్సులిన్ సెక్రెట్ చేయలేకపోతుంది ప్యాంక్రియాస్ అని అర్థం టైప్ 2 డయాబెటీస్లో. సో ఇలా అప్పుడు బాడీలో ఊబకాయం అవ్వచ్చు, అంటే ఫ్యాట్ కంటెంట్ పెరుగుతున్న కొద్దీ ఇన్సులిన్ అవసరం బాడీకి పెరుగుతూ ఉంటుంది. మీరు తినే ఫుడ్ని అఫ్కోర్స్ ఇన్సులిన్కి మల్టిపుల్ ఫంక్షన్స్ ఉంటాయి, అనబాలిక్ ఫంక్షన్ అంటూ ఉంటాం. సో బాడీ మీ ప్యాంక్రియాస్ మీ బాడీలో ఉన్న ఫ్యాట్ అవ్వచ్చు, then sugar కంట్రోల్కి కావాల్సిన ఇన్సులిన్ సెక్రెట్ చేయలేకపోవడం వల్ల వచ్చేది డయాబెటీస్ టైప్ 2. సో కంట్రోల్ సరిగా లేనప్పుడు షుగర్ లెవెల్స్ కనుక సే మామూలుగా షుగర్ మనకు తెలిసిందే 126 ఫాస్టింగ్ దాటితే టైప్ 2 డయాబెటీస్ ఉన్నట్టు, 100 నుంచి 126 ఉంటే ఫాస్టింగ్ ప్రీ డయాబెటీస్ అంటాం. అంటే ఇంకా డయాబెటీస్ రాలేదు, వీళ్ళలో త్వరలో రాబోతుంది అని అర్థం. సో వీళ్ళు కూడా in fact pre diabetic patients కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇవాల్టి ప్రీ డయాబెటిక్ పేషెంట్ రేపు అంటే వితిన్ 6 మంత్స్ అవ్వచ్చు, 1 ఇయర్ అవ్వచ్చు, పూర్తిగా డయాబెటిక్ అయ్యే రిస్క్ చాలా ఎక్కువ ఉంది. సో ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ కూడా ముఖ్యంగా వాళ్ళ టోటల్ బాడీ ఫ్యాట్ తగ్గించుకోగలగాలి. వాళ్ళు in fact it is a spectrum. ఒకవైపు నాన్ డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే ఇంకోవైపు డయాబెటీస్ ఉంటే తీవ్రమైన మధ్యలో ఉన్న వాళ్ళని ప్రీ డయాబెటిక్ అంటాం. సో ఈ స్పెక్ట్రంలో లెఫ్ట్ సైడ్ అంటే నాన్ డయాబెటిక్ సైడ్ వెళ్ళటానికి ముఖ్యంగా ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే డైట్, ఎక్సర్సైజ్ చాలా ముఖ్యం. కొంతమందిలో ఇన్ఫ్యాక్ట్ ఊబకాయం ఉన్న ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో మందులు కూడా వాడాల్సిన అవసరం పడవచ్చు. ఇలా మందులు వాడి కూడా వాళ్ళ టోటల్ బాడీ ఫ్యాట్ కంటెంట్ తగ్గించుకుంటూ వాళ్ళని నాన్ డయాబెటిక్ దిశగా మనం తీసుకెళ్ళొచ్చు ఖచ్చితంగా.
అయితే డయాబెటిక్ రివర్సల్ అవుతున్న టైంలో మనం శరీరంలో ఎలాంటి చేంజెస్ చూస్తాం సార్?
సో ముఖ్యంగా అంటే బేసిక్గా there are some statistics, ICMR ID India B study అని ఒకటి ఉంది. దీంట్లో ఏం చెప్తున్నారంటే ప్రతి 10 మంది డయాబెటిక్ పేషెంట్స్లో ఇండియాలో 8 నుంచి 9 మంది వాళ్ళలో ఓవర్ వెయిట్ are obese ఉన్న వాళ్ళే. అంటే ఊబకాయం వల్ల వచ్చిన ఒబిసిటీ అయ్యేది. అఫ్కోర్స్ 1 or 2 పేషెంట్స్కి జెనెటిక్ రిస్క్ వల్ల వచ్చింది అయి ఉండొచ్చు. బట్ కేవలం బాడీ ఫ్యాట్ కంటెంట్ పెరిగి వచ్చిన డయాబెటీస్ని మనం రివర్స్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది, ఆర్ కొంచెం ఈజీగా ఉంటుంది. అయితే ఇది ఎలా చేయొచ్చు? First of all total body fat content తగ్గించాలి అంటే మనం సెటైటీ సెంటర్ని మనం యాక్టివేట్ చేయాలి. కొత్తగా వచ్చిన GLP-1 receptor agonist అనే క్లాస్, ఇది ఒక మందుల అంటే 3 మందుల క్లాస్ ఇది. 3 మందుల్లో ఒకటి సెమాగ్లూటైడ్, ఇంకొకటి టిర్జపటైడ్, ఇంకా లీరాగ్లూటైడ్, డ్యూలగ్లూటైడ్ ఇలా ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా వాడాలి మనం. ఇవి వాడితేనే మనం ఈ టోటల్ బాడీ ఫ్యాట్ కంటెంట్ తగ్గడానికి, సెటైటీ సెంటర్ యాక్టివేట్ చేయడానికి, బాడీలో ఉన్న ఫ్యాట్ కరగటానికి, బ్లడ్ సప్లై ఫ్యాట్ వైపు వెళ్ళటానికి దోహదపడే మందులు ఇవి. సో ఒకవైపు ఇవి GLP-1 receptor agonist, ఇంకొక వైపు SGLT2 inhibitors. అంటే వీటిలో ఎంపాగ్లిఫ్లోజిన్, క్యానాగ్లిఫ్లోజిన్, డాపాగ్లిఫ్లోజిన్ ఈ మందులు అండ్ GLP-1 receptor agonist ఇవి. Then of course metformin ఒక pillar of diabetes management, then acarbose అని, ఓర్లిస్టాట్ అని, ఇంకా GLP-1 receptor agonist cost కొంచెం పెరిగి ఎక్కువ ఉంది, మేము వాడలేమనుకునే వాళ్ళలో గ్లిప్టిన్స్ అనే వేరే క్లాస్ కూడా ఉంది. ఇలా మందుల క్లాస్ కొంచెం మీరు మార్చగలిగితే డయాబెటిక్ పేషెంట్స్లో మనం రిమిషన్ దిశగా వెళ్ళటం ఇంకా సులువు అవుతుంది. అయితే ఇండియాలో అన్ఫార్చునేట్లీ 80 to 90% మంది ప్యాంక్రియాస్ మీద ఒత్తిడి పెట్టే మందులే వాడుతున్నారు. ఈ క్లాసెస్ ఏంటంటే సల్ఫోనల్ యూరియాస్ అంటాం. ఈ క్లాస్లో ఏవేవి మందులు ఉన్నాయంటే గ్లిమిపెరైడ్, గ్లిబెన్క్లమైడ్, గ్లిపిజైడ్, గ్లిక్లజైడ్. ఈ మందులు వాడకం వల్ల ప్యాంక్రియాస్ అసలే 50%ఏ పనిచేస్తుంది. మిగిలిన 50% బీటా సెల్స్ మీద ఇవి ఇంకా ప్రెషర్ పెట్టి అవి త్వరగా బీటా సెల్ ఎగ్జాషన్ ఫెయిల్యూర్ అవటానికి దోహదపడే మందులు ఇవి. సో వీటి వాడకం మనం ఇవి ఫోర్త్ లైన్ మందులు ఇవి. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏమవుతున్నాయి, ఈ GLP-1, SGLT2 inhibitors, metformin ఇవి వాడిన తర్వాత కూడా మీకు సరైన బ్లడ్ షుగర్ కంట్రోల్ లేనప్పుడు మాత్రమే వాడాల్సిన మందులు ఇవి. సో వీటి వాడకం మనం బాగా తగ్గించాలి, కుదిరితే ఆపేయగలగాలి. తద్వారా ప్యాంక్రియాస్లో ఉన్న బీటా సెల్స్ని మనం రక్షిస్తున్నాం, right? So beta cell function అవి చాలా delicate and beta cell preservation అనేది ఇంపార్టెంట్. బీటా సెల్ ప్రిజర్వేషన్ జరిగేది ఈ క్లాసెస్తోనే, GLP-1 receptor agonist, SGLT2 inhibitors, metformin, acarbose లాంటి మందులతోనే మనం ఈ బీటా సెల్స్ని రక్షిస్తూ రిమిషన్ దిశగా మనం తీసుకెళ్ళచ్చు. ఇంకొకటి ఇన్సులిన్ కూడా మనం if you see గత 20-30 ఏళ్ల నుంచి 2 times insulin, premixed insulin, 30/70 insulin వాడుతున్నారు. అండ్ ఇది కాకుండా సెకండ్ జనరేషన్ బేసల్ ఇన్సులిన్స్ అని వచ్చాయి. ఇవి ట్రూలీ వన్ టైమే, వన్స్ డైలీ వాడచ్చు. ఇంతకు ముందు కనుక మార్నింగ్ 60 యూనిట్స్, నైట్ 40 యూనిట్స్ వాడే ఈ ఇన్సులిన్ వాడే పేషెంట్స్, డయాబెటిక్ పేషెంట్స్కి మనం హెల్ప్ చేయొచ్చు. టోటల్ డైలీ డోస్ని సరాసరి 100 యూనిట్లు పర్ డే నుంచి మనం 60 యూనిట్స్, 50 యూనిట్స్కి తీసుకురావచ్చు ఈ కొత్త క్లాసెస్ ఆఫ్ మందులతో పాటు కనుక వాడితే. ఇన్ఫ్యాక్ట్ కొంతమందిలో 6 నెలల తర్వాత అవ్వచ్చు, కంప్లీట్గా ఇన్సులిన్ వాడకం లేకుండా కూడా మంచి షుగర్ కంట్రోల్ వచ్చే విధంగా చేయొచ్చు. సో ఈ కొత్త మందుల అంటే వాడే ఈ రికమెండేషన్ అనేది అందరూ ఇండియాలో ప్రతి డాక్టర్ కూడా వాడాలి. ఇన్ఫ్యాక్ట్ వరల్డ్ వైడ్ కూడా ADA, American diabetic association స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తుంది. ఈ కొత్త క్లాసెస్ ఆఫ్ మందులు వాడటం ద్వారా ఇన్సులిన్ వాడకాన్ని తగ్గించచ్చు. ఇన్సులిన్ వాడకం ఎందుకు తగ్గించాలి అంటే, ఒకటి insulin is an anabolic hormone. Insulin వాడకం ద్వారా బాడీలో టోటల్ బాడీ ఫ్యాట్ కంటెంట్ పెరుగుతూ ఉంటుంది. ఫ్యాట్ కంటెంట్ పెరిగినప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. అంటే 1 ఇయర్ బ్యాక్ మీరు 60 యూనిట్స్తో పర్ డే 60 యూనిట్స్తో మీకు మంచి షుగర్ కంట్రోల్ వస్తే, ఇవాళ అంటే ఆఫ్టర్ 1 ఇయర్ మీకు ప్రాబబ్లీ 80 యూనిట్స్ అవసరం పడవచ్చు. ఎందుకంటే మెల్లగా మీరు బాడీ వెయిట్ పెరుగుతున్నారు కాబట్టి ఇదొక సైకిల్, ఇదొక విషస్ సైకిల్, ఒకదాంతో ఒకటి లింక్ అయి ఉన్న బ్యాడ్ విషస్ సైకిల్. దీన్ని బ్రేక్ చేయాలంటే ఇన్సులిన్ వాడకం తగ్గిస్తూ రావాలి. ఇంకొకటి హైపోగ్లైసీమియా అంటే షుగర్ లెవెల్స్ పడిపోవడం. ఈ పాత ఇన్సులిన్, ప్రీమిక్స్ ఇన్సులిన్ పొద్దున సాయంత్రం వాడటం వల్ల మనకి షుగర్ లెవెల్స్ పడిపోయే రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. సో షుగర్ లెవెల్ పడిపోతే అఫ్కోర్స్ హైపోగ్లైసీమియా అనేది ఒక డేంజర్ అది.
సో ఇలా హైపోగ్లైసిమియా అవుతుందేమో అని చెప్పి పేషెంట్స్ చాలామంది నాకు ఫాస్టింగ్ 150 ఉన్నా పర్వాలేదు, నాకు తిన్న తర్వాత 250 ఉన్నా పర్వాలేదు, కానీ షుగర్స్ నాకు పడిపోకూడదు అని ఒక రకమైన భయంతో ఉంటుంటారు. వీళ్ళలో మెల్లగా ఈ HbA1c 8, 9 అలా అవుతూ ఉంటుంది. మనకి HbA1c 6.5 ఉండాలి, ఇన్ఫ్యాక్ట్ 7 దాటనివ్వకూడదు. HbA1c 7 దాటితే వచ్చే కాంప్లికేషన్స్లో ముఖ్యంగా ఒకటి హార్ట్ అటాక్, పక్షవాతం రిస్క్ పెరుగుతుంది, రెటినా డ్యామేజ్ అవుతుంది, కిడ్నీలు డ్యామేజ్ అవుతుంటాయి, then నరాల డ్యామేజ్ కూడా అవుతుంది, న్యూరోపతి అంటాం. అంటే టింగ్లింగ్ అండ్ నమ్నెస్, సూదులతో గుచ్చినట్టు కాళ్ళలో అరికాళ్ళలో స్పర్శ తగ్గటం అవ్వచ్చు, then diabetic foot రావటం అవ్వచ్చు. ఇవన్నీ కూడా HbA1c పెరుగుతున్న కొద్దీ వచ్చే కాంప్లికేషన్స్. సో ముఖ్యంగా మనం ఇన్సులిన్ వాడకం అంటే టైప్ ఆఫ్ ఇన్సులిన్ మారుస్తూ కొత్త క్లాసెస్ ఆఫ్ మందులు కనుక వాడితే we can definitely help patients bring down these complications. ఒకవైపు మనం HbA1c తగ్గించుకుంటూ ఇన్ఫ్యాక్ట్ కొంతమందిలో నాన్ డయాబెటిక్ రేంజ్ కూడా తీసుకెళ్ళచ్చు, వీళ్ళనే మనం రిమిషన్లోకి తీసుకెళ్ళినట్టు అనొచ్చు. అయితే ఇంకొక వైపు we are protecting their heart, retina, kidney, brain, arteries, nerves ఇవన్నీ కూడా. కాబట్టి HbA1c 7 కంటే తక్కువే ఉండాలి. మీకు హైపోగ్లైసిమియా రిస్క్ కూడా తగ్గుతుంది ఆర్ నెగ్లిజిబుల్ అవుతుంది మీరు కనుక ఇన్సులిన్ వాడకం అండ్ సల్ఫోనల్ యూరియా వాడకం తగ్గిస్తే. ఇది కేవలం కొత్త మందుల వాడకంతోనే సాధ్యం. Of course diet and exercise కూడా ఇంటిగ్రల్ పార్ట్ ప్లే చేస్తాయి.